ఆల్మోస్ట్ పడిపోయిందే పిల్ల, చంపకు పింపుల్లా. ఆల్మోస్ట్
తెలుగు, తమిళ చిత్రాల్లో గుర్తింపు పొందిన నటి నివేదా పేతురాజ్ వ్యక్తిగత జీవితం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఈ ఏడాది ఆగస్టులో దుబాయ్ బిజినెస్ మ్యాన్ రాజ్ హిత్ ఇబ్రాన్ తో ఆమె ఎంగేజ్మెంట్ జరగగా ఏడాది చివరిలో పెళ్లి ఉంటుందనే ప్రచారం సాగింది. అయితే తాజాగా నివేదా చేసిన పనికి అంతా షాక్ అవుతున్నారు. ఇంతకీ ఏం చేసింది, దానికి నివేదా ఇచ్చిన క్లారిటీ ఏంటి? హీరోయిన్ నివేదా పేతురాజ్ ఆకట్టుకునే పాత్రలతో ప్రేక్షకుల్లో ప్రత్యేక స్థానం దక్కించుకుంది. రెండు వేల పదహారులో తమిళ చిత్రం ఓరు నాల్ కొత్తుతో సినీ రంగ ప్రవేశం చేసిన నివేద ఆ తర్వాత వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో శ్రీ విష్ణు సరసన నటించిన మెంటల్ మదిలోతో తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు. ఆ సినిమా తెచ్చిన గుర్తింపుతో అలా వైకుంఠపురంలో, రెడ్ దాస్ కా దమ్కి వంటి చిత్రాల్లో నటిస్తూ తన కెరీర్ ను ముందుకు తీసుకువెళ్లారు. అలాగే భూ అనే హర్రర్ థ్రిల్లర్ సినిమా, పరువు వెబ్ సిరీస్ లో కూడా ఆమె కనిపించారు. సినిమాలతో పాటు కార్ రేసింగ్, ఫార్ములా వన్ పై ఉన్న ఆసక్తితోనూ నివేద తరచూ వార్తల్లో నిలిచారు. తాజాగా నివేద పర్సనల్ లైఫ్ గురించి ఓ టాక్ వినిపిస్తోంది. ఈ ఏడాది ఆగస్టులో దుబాయ్ లో స్థిరపడిన బిజినెస్ మ్యాన్ రాజ్ హిత్ ఆమె ఎంగేజ్మెంట్ జరిగిన విషయం మనకి తెలిసిందే. ఈ విషయాన్ని మొదట చాలా గోప్యంగా ఉంచిన నివేద ఆ తర్వాత సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ఈ ఏడాది చివర్లో కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో వివాహం జరుగుతున్నట్లు వార్తలు కూడా వినిపించాయి. అయితే తాజాగా ఈ వ్యవహారం ఊహించని మలుపు తిరిగినట్లు నెటిజన్లు చర్చించుకుంటున్నారు. అనూహ్యంగా నివేద తన సోషల్ మీడియా ఖాతా నుంచి రాజ్ హిత్ ఇబ్రాన్ తో ఉన్న ఫోటోలన్నింటినీ డిలీట్ చేయడంతో బ్రేకప్ వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. అదే సమయంలో రాజ్ హిత్ ఇబ్రాన్ మరో యువతితో ఎంగేజ్మెంట్ చేసుకున్నారనే ప్రచారం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీనిపై నివేద ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక స్పందన ఇవ్వలేదు. ఈ మౌనం మరింత అనుమానాలకు దారితీస్తుండటంతో నెటిజన్లు దాల్ మే కుచ్ కాలా హై అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ పరిణామం మరింత ఆసక్తికరంగా మారటానికి కారణం ఇటీవలే క్రికెట్ స్మృతి మందాన పెళ్లి చివరి నిమిషంలో రద్దయిందనే వార్తలు వైరల్ కావటమే. అదే సమయంలో నివేదా పేతురాజ్ ఎంగేజ్మెంట్ కూడా బ్రేక్ అయిందనే ప్రచారం రావటంతో ఇది కూడా అలాంటి సంఘటనేనా అంటూ నెటిజన్లు పోలుస్తున్నారు. ఇద్దరు సెలబ్రిటీలు ఒకే సమయంలో వ్యక్తిగత జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొనడం యాదృచ్ఛికమే అయినా సోషల్ మీడియాలో మాత్రం దీనిపై చర్చలు జోరుగా సాగుతున్నాయి. నివేదా పేతురాజ్ సినిమాలకు కొంతకాలంగా దూరంగా ఉండటంతో ఆమె వ్యక్తిగత జీవితానికి ప్రాధాన్యం ఇస్తుందని అంతా భావించారు. కానీ ఇప్పుడు ఈ బ్రేకప్ వార్తలు బయటకు రావటంతో అభిమానులు షాక్ కి గురవుతున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం నివేదా పేతురాజ్ జీవితం వ్యక్తిగతంగా కఠిన దశలో ఉన్నట్లు నెటిజన్లు భావిస్తున్నారు. ఈ వార్తలపై ఆమె ఎలా స్పందిస్తారు, మళ్ళీ సినిమాలపైనే పూర్తిగా ఫోకస్ పెడతారా అనేది రాబోయే రోజుల్లో తెలియనుంది.
ఆల్మోస్ట్ పడిపోయిందే పిల్ల, చంపకు పింపుల్లా. ఆల్మోస్ట్.